ఇంట్లో వెళ్తున్నట్టు తెలియదు అనమాట. ఇప్పుడైతే surprise ఇస్తున్నా.
మరి చెల్లికి ఏం
ఇదేంటి నాకు surprise ఇచ్చారు? Hi hello welcome back to our channel Srinidhi 19. ఈరోజు అచ్చా అక్కడున్నావా? ఓకే హాయ్ చెప్పు. ఈరోజు అయితే ట్రావెల్ బ్లాగ్ అచ్చా రెడనా? ఓకే, ఈరోజు అయితే ట్రావెల్ బ్లాగ్ చేస్తున్నాను. ఏంటి అంటే ఇది ఫస్ట్ టైం నేను హైదరాబాద్ అయితే వెళ్తున్నాను. ఆయన ఏం చూపిస్తారో తెలియదు కానీ చాలా ఎక్సైటెడ్గా ఉంది ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్తున్నాను అనుకోని. ఈ బ్లాగ్ అక్కడ హైదరాబాద్ వెళ్ళినంత వరకే తీస్తాను, దాని తర్వాత వేరే తీస్తాను. ఒక చిన్న పని మీద అయితే వెళ్తున్నాము, ఆ పని ఏంటో తర్వాత చెప్తాను. బాయ్ బాయ్. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తానండి. నేనైతే ఈరోజు 4కి లేచాను. మా ఆయన ఏమో 6కి ముందే వెళ్ళిపోవాలన్నారు, కానీ 8 అవుతుంది. అంతా ఈ మహానుభావురాల దయ వల్ల చాలా లేట్ రెడీ అయింది. నైట్ తొందరగానే పడుకుంది కానీ లేటుగా లేచింది. ఎంత లేపినా సరే లేగలేదు. రెడీ అవ్వడానికి ఒక అరగంట అలాగా లేట్ అయిపోయింది. ఇంకైతే మొత్తం అంతా ఇల్లంతా సర్దుకొని చేసేటప్పటికి టైం అయిపోయింది. సో ఇదే
హైదరాబాద్
రోడ్డంతా ఖాళీగా ఉంది. అలానే క్లైమేట్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ మార్నింగ్ కదా, సన్ రైజెస్ పడుతూ. ఈ లోపు అయితే సుక్మా చేరుకున్నాము.
ఇడ్లీ బాగుందా?
సుక్మాలోనే టిఫిన్ చేస్తాము ఎప్పుడు మేము.
ఎటు తిప్పు,
మా పాప కోసం అయితే ఇడ్లీ తీసుకున్నాము.
బాగుందా?
ఇంకా తినేసి ఇంకా వెళ్ళిపోవడమే, బయలుదేరుతాము.
బాగుందా?
A few hours later.
Hi, మేమైతే హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాము. మధ్యలో మా ఆయన మళ్ళీ ప్లాన్ చేశారనమాట, ఏలూరులో స్టే చేసుకొని నెక్స్ట్ డే బయలుదేరదాము అని అనుకున్నారు. సో ఇంట్లో వెళ్తున్నట్టు తెలియదు అనమాట. ఇప్పుడైతే surprise ఇస్తున్నాం. మా చిన్న చెల్లి అయితే కాలేజ్లో ఉంది, ఫోన్ చేశాను అవ్వలేదు. మా పెద్ద చెల్లికి అంటే 3 డేస్ తర్వాత వస్తామని చెప్పాను, కానీ ఈరోజు వెళ్తున్నాను దానికి తెలీదు. మా మమ్మీ కూడా ఎలా surprise అవుతారో చూస్తాను. నిధి వెళ్తాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. టోనీ పాస్, టోనీ దగ్గర అంటే మా చెల్లి దగ్గరికి వెళ్దంట. ఇదిగో ఇదే Divya college, Tony college, Divya college. ఇప్పుడు చూపిస్తే ఏలూరు అయితే వచ్చేసాము. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాము. చూడండి పిల్లు, గట్టి పిల్లు టోనీ, ఇంకా గట్టి పిల్లు టోనీ. అమ్మమ్మ అమ్మా
ఇదేంటి నాకు surprise ఇచ్చారు? ఇదేంటి బావా?
చెప్పాక అంత బాగా సడన్ surprise అని
నాకు surprise ఇచ్చారేంట్రా?
మరి చెల్లికి ఏం బస్ ఎక్కించాను?
బాగా సడన్ surprise, సడన్గా మార్చేశారనమాట. వచ్చి
నేను ఆ ఆంటీతో మాట్లాడుతున్నా.
ఇదే నా ఫస్ట్ surprise అనమాట. చాలా షాక్ అయిపోయారు. అందరికన్నా మా చెల్లి అయితే ఇంకా పెద్ద షాక్ అయిపోయింది. తనకి 2 డేస్ తర్వాత వస్తామని చెప్పాము, కానీ ఆ రోజు వచ్చేసింది. మా డాడీ కూడా ఉంటే చాలా బాగుండు అనిపించేది. ఆయన కూడా చాలా ఫీల్ అయ్యారు. యాక్చువల్లీ మేము ఏలూరు రాము అని చెప్పాము, బట్ వెళ్ళాము.
నాకు surprise ఇద్దామనుకుంటే అది అమ్మకి surprise ఇద్దామనుకుంటే నాకు ఇచ్చారు మీరు అందరు కలిపి. నాకు సాంగ్స్ వినిపిస్తుంది.
చెప్పావు కదా బలూన్ తీసుకుందామని, అందుకే తీసుకోవడానికి వచ్చాము.
నాన్న కాఫీ.
ఆ బలూన్ కోసమే వచ్చాము.
అబ్బా కవర్
బాగుందా surprise?
నేను ఇంకా పాటలు ఏంటి పాప సౌండ్ వినిపిస్తుంది, సాంగ్స్ పెట్టుకుని నాకు పనిచేస్తుంది, సాంగ్స్ పాప సౌండ్ వస్తుందని చూస్తున్నా.
ఇప్పుడైతే మా చిన్న చెల్లి కాలేజ్ నుంచి వచ్చింది. తను కూడా surprise. చూడండి ఎలా ఫీల్ అవుతుందో.
అమ్మా మోసం అయిపోయిందా? అమ్మో కుట్ర, బాగా చీటింగ్ అసలు మీరందరూ. బాగుంది.
surprise బాగుందా దివ్య?
వా, ఏం చెప్పలక్క, ఫస్ట్ టైం అండి వీడియోలోకి వచ్చింది మన ఛానల్లోకి,
అందుకనే ఏం తెలియడం లేదు, అందుకే ఏం చెప్పాలని చెప్తుంది.
అయ్యో నాకు సిగ్గేస్తుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కానీ చాలా షాక్ ఇచ్చారు వీళ్ళందరికంటే నాకే పెద్ద షాక్ ఇచ్చారు.
అవును నిధి, నువ్వు కూడా యాక్టింగ్ చేసావు బాగా తెలుసా హైదరాబాద్ వెళ్తున్నానని.
డైరెక్ట్ బస్ ఎక్కించేసి.